జై శ్రీమన్నారాయణ.
అద్భుతమైనటువంటి ఉత్సవములాగా నా రామచంద్రుడు నా అన్న అయోధ్యలోనికి ఎప్పుడు ప్రవేశిస్తాడో కదా సుమంత్ర అంటూ అయోధ్య పరిస్థితిని చూస్తూ అయోధ్యలోనికి ప్రవేశిస్తూ సారథితో తన దుఃఖాన్ని పంచుకుంటూ ఉన్నాడు భరతుడు. భరతుడు అయోధ్యలోనికి ప్రవేశిస్తూ విలపిస్తూ అయోధ్య పూర్వపు వైభవాన్నంతటిని కూడా రకరకాలుగా జ్ఞాపకం చేసుకుంటూ దుఃఖిస్తూ సింహము లేనటువంటి గుహలోనికి ప్రవేశించినట్టుగా మహారాజు దశరథ మహారాజు లేనటువంటి ఆ తండ్రి గృహములోనికి భవనములోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. ఎట్లా ఉంది అంతఃపురమంతా? సూర్యుడు లేనటువంటి పగటిలాగా ఉంది అంతఃపురమంతా. జనసంచారమే లేదు. భరతుడు సహజంగానే మనోబలము కలవాడైనప్పటికీ ధైర్యము కలవాడైనప్పటికీ వివిక్తం ఆత్మవాన్ అయినా తన దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నాడు. ఆ అంతఃపురపు స్థితిని, ఆ మహారాజు భవనపు స్థితిని చూసిన తర్వాత ముమోచ బాష్పం భరతః సుదుఃఖితః, నాన్నగారు జ్ఞాపకము వచ్చి దుఃఖిస్తూ ఉన్నాడు, కన్నీరు కారుస్తూనే ఉన్నాడు భరతుడు. మెల్లిగా భరతుడు తల్లులందరినీ కూడా అయోధ్యకు చేర్చాడు. ఆ తర్వాత ఇక భరతుడు గురుదేవులతోని మంత్రులతోని ఇట్లా అంటూ ఉన్నాడు. ఓ వశిష్ఠ మహర్షి, నేను ఇక ఇప్పుడు నందిగ్రామం గమిష్యామి, నందిగ్రామానికి వెడతా, అక్కడే ఉంటా, రాముడిని తలుచుకుంటూ రామం ప్రతీక్షే, నా రామభద్రుడి కోసము ఎదిరి చూస్తూ అక్కడే ఉంటా. సహిరాజా మహాయసాహ, నాకు రాముడే రాజు అని రకంగా భరతుడు విలపిస్తూ అంటూ ఉండేటటువంటి మాటలన్నీ కూడా వశిష్ఠాది మహర్షులు మంత్రులంతా విన్నారు. విని అంటూ ఉన్నారు, ఓ భరత, చాలా సంతోషమయ్యా, నువ్వు చూపించేటటువంటి అన్న మీద ప్రేమ చాలా గొప్పగా ఉంది. కేవలం అన్న మీదనే కాదు, నువ్వు బంధువుల మీద ప్రేమ చూపిస్తున్నావు. అంతేకాదు, సాధు పురుషులు సజ్జనులు నడిచినటువంటి ధర్మ మార్గాన్ని నువ్వు అవలంబిస్తున్నావు. ఓయి భరత, ఇట్లాంటి నీ యొక్క దివ్యమైనటువంటి ధర్మ మార్గపు ప్రవర్తనను చూసిన తర్వాత ఎవరయ్యా నిన్ను తప్పు పట్టేది? ఇంకెవరు నిన్ను తప్పు పట్టరు. కానీ నువ్వు భరత, నువ్వు అనుకున్నట్టే చెయ్యి అంటూ ఆచార్యులు మంత్రులందరూ కూడా సమ్మతించగానే భరతుడు వెంటనే సారథిని పిలిచి, సారథి రథాన్ని సిద్ధం చెయ్యి అంటూ రథాన్ని సిద్ధం చేయించుకొని మాతృ సమభివాద్య చ, తల్లులందరికీ నమస్కారం చేశాడు భరతుడు. అదిగో బయలుదేరుతూ ఉన్నాడు. ఆరురోహ రథం శ్రీమాన్ శత్రుఘ్నేన సమన్విత, శత్రుఘ్నుడితో పాటు రథాన్ని ఎక్కాడు. వారికంటే ముందరే వశిష్ఠాది మహర్షులు, బ్రాహ్మణులు అందరూ కూడా నందిగ్రామానికి బయలుదేరారు. భరతుడు శ్రీరామచంద్రుడి పాదుకలు తీసుకున్నాడు. శిరస్యాధాయ పాదుకే, పాదుకలను శిరస్సు మీద పెట్టుకొని రథాన్ని ఎక్కుతూ ఉన్నాడు భరతుడు. నందిగ్రామము చేరుకొని రథాన్ని దిగి అందరితో అంటూ ఉన్నాడు భరతుడు, గురుదేవులతో అంటూ ఉన్నాడు, బంగారముతో అలంకరించినటువంటి ఈ రామపాదుకలే ఈ రాజ్యానికంతటికి కూడా యోగక్షేమాన్ని కలిగిస్తాయి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.